విద్యానగర్ నుంచి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు.
రైట్ సుమిత్ర, అయోధ్య రామాలయం ప్రారంభోత్సవానికి ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూసినటువంటి జనం యావత్ దేశమే కాదు ప్రపంచ నలుమూలల్లో ఉన్నటువంటి అరవైకి పైగా దేశాల్లో కూడా ఈ యొక్క లైవ్ను వీక్షించేందుకు కూడా జనం విదేశాల్లో కూడా ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి చూస్తున్నటువంటి, కళ్ళలో ఒత్తులు వేసుకొని చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రామ మందిరాలు, అన్ని ఆంజనేయ మందిరాల్లో కూడా ప్రత్యేకంగా భక్తులు ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి ప్రత్యేక రాముల వారి ఊరేగింపు కార్యక్రమ కార్యక్రమాలతో పాటు ర్యాలీలను కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు రామ మందిరం యొక్క ప్రారంభోత్సవం, అలాగే బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉండడంతో పెద్ద ఎత్తున భక్తులు కూడా రామాలయం అలాగే ఆంజనేయ స్వామి ఆలయాలకు పోటెత్తుతా ఉన్నారు. ఈరోజు ప్రత్యేక పూజలు కూడా ఈ ఆలయాల్లో నిర్వహిస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి పూజల్లో భాగంగా అనేక ఇక్కడ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. భజనలు అలాగే కీర్తనలతో పాటు మారుమోగు రామనామంతో మారుమోగుతూ ఉన్నాయి. ముఖ్యంగా అయోధ్య నగరానికి యొక్క ప్రతిష్టకు వచ్చేసరికి రామ మందిరంని దాదాపు పన్నెండు వందల కోట్ల నుంచి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ యొక్క రామ మందిరాన్ని ఎటువంటి సిమెంటు, కాంక్రీటు అలాగే స్టీలు లేకుండా నిర్మాణం అనేది జరిగింది. అంతేకాకుండా పూర్తిగా రాతి కట్టడం ఐదు వందల ఏళ్ల తర్వాత ఐదు వందల ఏళ్ల నిరీక్షణ తర్వాత ఈ యొక్క రామ మందిర కన్స్ట్రక్షన్ జరిగింది. రాముడు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం వనవాసం చేస్తే ముఖ్యంగా ఈ ఐదు వందల ఏళ్ల పాటు నిరీక్షణ తర్వాత రామ మందిర ప్రా ప్రారంభమో ప్రారంభోత్సవం అనేది అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాముని విగ్రహం యొక్క ప్రత్యేకతలకు వస్తే ఐదు సంవత్సరాల ఉన్నటువంటి బాలరాముడి విగ్రహం ప్రత్యేకంగా జనాలని ఆకట్టుకుంటుంది. నాలుగున్నర అడుగుల ఎత్తులో పూర్తిగా ఒక ఒక చేతిలో బాణం, ఒక చేతిలో విల్లుతో స్వామివారు దర్శనమిస్తున్నారు. ముఖ్యంగా రాముడు జన్మించిన స్థలం కాబట్టి ఏ రెండు ఎకరాల ఏడు ఏడు పాయింట్ రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల స్థలంలో రామ మందిరాన్ని నిర్మించారు. ఈ యొక్క ఎన్నో పోరాటాల అనంతరం కూడా ఈ యొక్క రామ మందిర కల సాకారం అవుతుంది. మరి కాసేపట్లోనే బాలరాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కూడా జరగబోతా ఉంది. ఇక్కడ ప్రస్తుతం ఈ ఆలయాల్లో ఎటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి ఏంటి అనేది కూడా ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి వారిని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు హర్యానా గవర్నర్ కూతురు విజయ విజయలక్ష్మి గారు ఉన్నారు. మేడం, ఇక్కడ ఈ ఆలయంలో ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు? ఓవరాల్గా అయోధ్య రామ మందిరంలో బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరగబోతా ఉంది, ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
చాలా సంతోషంగా ఉంది. అంటే దీని గురించి వినడం తప్పిస్తే చూడడం లేదు. కాబట్టి ఇట్లా లైవ్ స్క్రీనింగ్ పెట్టుకొని అక్కడ అయ్యే ప్రోగ్రామ్‌ని మేము ఇక్కడ లైవ్ టెలికాస్ట్ చేస్తూ అందరికీ చూయించడం అన్నది చాలా సంతోషంగా ఉంది.
అంతేకాకుండా ముఖ్యంగా ఎన్నో పోరాటాలు చేశాము రామ మందిరం కోసము. ఇప్పుడు దాదాపు ఏళ్ల తరబ తరబడి నిరీక్షించిన అనంతరం కూడా రాముడు పద్నాలుగు ఏళ్ల వనవాసం చేస్తే ఐదు వందల ఏళ్ల పాటు ఈ యొక్క నిరీక్షణ తర్వాత ఈ కళ సాకారం అవుతా ఉంది. దేశ ప్రజలకు కూడా అందరికీ ఈ అక్షంతలు అనేది పంపిణీ జరిగింది. వాటిని ఏం చేయాలి, ఎట్లా ఉంటుంది ఈరోజు?
అంటే అందరం కూడా విశ్వ హిందూ పరిషత్ సహాయంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా కలిసి అక్షంతలు పంచడం జరిగింది. కాబట్టి అక్కడ ఇచ్చిన అక్షంతలు ఒక కొన్ని ఈరోజు పెట్టుకొని జై రామ జై జై రామ అన్న నినాదంతో నూట ఎనిమిది సార్లు దాన్ని పఠించి హనుమాన్ చాలీసా రాత్రి చదువుకొని ఒక ఐదు దీపాలు ఇంటి ముందు ముట్టించాలని పిలుపునివ్వడం జరిగింది. ఆ రూపంలో అయోధ్యకు వచ్చిన శ్రీరాముడు మన ఇంటికి కూడా వస్తాడని భావించి ఈ కార్యక్రమంకి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఈరోజు ఎవరెవరు ఈ ఈ కార్యక్రమాల్లో పాల్గొనబోతా ఉన్నారు? ప్రత్యేకంగా ఎటువంటి కార్యక్రమాలు ఈ ఆలయం వద్ద నిర్వహిస్తున్నారు?
అంటే ఇక్కడ పెద్దగా దేన్ని ఆర్భాటాలతో కాకుండా భక్తితో చేయాలి అని అనుకున్నాము. కాబట్టి మేము భాజపా కార్యకర్తలమే కాకుండా ఇక్కడ లోకల్ బీజేపీ లీడర్స్తో పాటు ఇట్లా భజన బృంద వాళ్ళ వాళ్ళని ఇన్వైట్ చేసి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం.
ముఖ్యంగా ఒక హంగులు ఆర్భాటాలతో కాదు, భక్తి శ్రద్ధ శ్రద్ధలతో ఈ యొక్క వేడుకలు నిర్వహిస్తూ ఉన్నాము. ముఖ్యంగా రాముడి యొక్క పట్టాభిషేకం జరిగిన అరణ్యవాసం తర్వాత రాముడి యొక్క పట్టాభిషేకం జరిగినటువంటి సందర్భంలో ఎటువంటి ఆనందంతో ప్రజలు ఆ యొక్క వేడుకలు చూశారో అటువంటి ఘట్టాన్ని మరోసారి ప్రజలు తిలకించబోతా ఉన్నారు అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి చూస్తే ముఖ్యంగా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ భజనలు కీర్తనలు చేయడానికి ఒక ప్రత్యేక భజన బృందాన్ని కూడా పిలిపించి ఈ యొక్క వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే జనంతో కిక్కిరిసిపోతున్నటువంటి ఆలయాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా రామ మందిర విగ్రహ విగ్రహం కావచ్చు, బాలరాముడి విగ్రహం కావచ్చు, ఇతర ఆలయం యొక్క ప్రత్యేకతలు చూస్తే దాదాపు ఆలయం మొత్తము నలభై రెండు గేట్లు ఉంటాయి. ప్రధానంగా పదకొండవ గేట్ నుంచి ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీతో పాటు సీఎం యోగి ఆదిత్యనాథ్ అలాగే ఇతర ప్రముఖులు కూడా పదకొండవ గేట్ గేట్ నుంచి ఎంట్రీ అవుతారు. దాంతో పాటుగానే నూట ఎనిమిది దర్వాజాలు ఉంటాయి. ఈ రామ మందిరానికి నూట ఎనిమిది దర్వాజాలు ఉంటాయి. ఆ దర్వాజాలను పూర్తిగా హైదరాబాదు చెందినటువంటి కళాకారులతే కళాకారుల చేత చిత్రీకరించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఆ హైదరాబాదుకు అటు రామ మందిరానికి, అయోధ్య రామ మందిరానికి కొంత అనుబంధం ఉంది. ముఖ్యంగా ఒక సంబంధం అనేది ఉందనేదే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడి నుంచే పాదుకలు వెళ్ళాయి, అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పట్టు వస్త్రాలు అవన్నీ వెళ్ళాయి. అయితే వాటికి సంబంధించి ఒక ప్రత్యేక అనుభూతి ఉంది. ఇప్పటికే రామ మందిర ప్రారంభోత్సవానికి ముందుగానే అక్షంతలు గ్రామ గ్రామాన పల్లె పల్లెల్లో ఈ యొక్క పంపిణీ అనేది జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పంపిణీ చేసినటువంటి పంపిణీ చేసినటువంటి అక్షంతలు ఏ ఏం చేయాలి ఏంటిది అనేది కూడా ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు తెలుపుతూ ఉన్నారు అయ్యవార్లు. ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి పూజలు ఈ యొక్క ఆలయంలో జరుగుతున్నాయి, మనం కూడా గమనించుకోవచ్చు. పూర్తిగా ఎటువంటి ఏర్పాట్లు చేశారు అనేది అయితే మనము అక్కడ ఉన్నటువంటి అన్ని భద్రతా ఏర్పాట్లు అయితే అయోధ్య రామ మందిరంలో జరిగాయి. ప్రధ ముఖ్యమైన ముఖ్యంగా ఎనిమిది వేల మంది ఎనిమిది వేల మంది ఆహ్వానితులను అయితే ఆహ్వానించడం జరిగింది. వారికి మాత్రమే ఈరోజు ప్రవేశం ఉంటుంది. అనంతరం రేపటి నుంచి కూడా ఈ యొక్క ప్రవేశాలు రేపటి నుంచి కూడా ఇతరులకు ఇతర భక్తుల సాధారణ భక్తులకు కూడా దర్శనం అనేది ఉంటుంది. ముఖ్యంగా అయోధ్య రామ మందిరంలో ఆ అవశేషాలు కావచ్చు అన్నీ కూడా బాలరాముడి యొక్క అవశేషాలు లభించాయి. కాబట్టి ఇప్పుడు బాలరాముడిని ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది జరిగింది. పూర్తిగా బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ మరి కాసేపట్లోనే పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనేది అయితే జరుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్నటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కూడా మరి కాసేపట్లోనే జరగనుంది. దీనికి సంబంధించి ఇక్కడ ఆలయాల్లో కూడా ప్రత్యేక పూజలు అందుకుంటున్నారు. ఆంజనేయుడు కావచ్చు, శ్రీరామచంద్రులను కూడా ప్రత్యేకంగా ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. ఆలయంలో ఆంజనేయ స్వామితో పాటు సీతారామచంద్రమూర్తులను కూడా లక్ష్మణ సమయ సహిత సీతారామచంద్ర మూర్తులను కూడా ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా వా స్వామివారి ఊరేగింపు కూడా ప్రాణప్రతిష్ఠ అనంతరం కూడా ప్రా స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఆ ఊరేగింపు కార్యక్రమంలో వేలాదిగా ర్యాలీగా తరలి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చేటటువంటి అవకాశం ఉంది. రామ మందిరంలో ముఖ్యంగా గ్రౌండ్ ఫ్లోర్లో రామ మందిరంలో బాలరాముడు దర్శనం ఇస్తే మొదటి అంతస్తులో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహ ప్రతిష్టలు ఏ విధంగా ఉన్నాయో ఈ విధమైనటువంటి ఆకృతులు మొదటి అంతస్తులో కూడా దర్శనమిస్తారు. ఓవరాల్గా రాముని దర్శనానికి సంబంధించి ఈరోజు ఎనిమిది వేల మందికి మాత్రమే ఈరోజు దర్శనం ఉంటుంది. ప్రత్యేక ఆహ్వానితులకు మాత్రమే దర్శనం ఉంటుంది. మిగతా రేపటి నుంచి ప్రాణప్రతిష్ఠ అనంతరం కూడా రేపటి నుంచి సాధారణ భక్తులకు ఈ యొక్క దర్శన భాగ్యం కల్పించనున్నారు రామ రామ జన్మభూమి ట్రస్ట్ సభ్యులు. ముఖ్యంగా రామజన్మభూమి ట్రస్ట్ కూడా ఈ ఆలయ నిర్మాణం కావచ్చు, నిర్వహణ కావచ్చు, పూర్తి బాధ్యత బాధ్యతలు కూడా వారే చేపడతారు. అనంతరం కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరు ఏ ద్వారం గుండా లోనికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా ఇప్పటికే వివరించడం అనేది జరిగింది. ఫుల్ సెక్యూరిటీ నడుమ కూడా ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆ ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి రామాలయం ఇప్పుడు ప్రారంభించుకోవడం అనేది అయితే కొంత సంతోషంగా ఉందనేది అయితే భక్తులు చెప్తా ఉన్నారు. దీంతో పాటుగానే రాముడు కొలువుదీరినటువంటి జన్మించినటువంటి స్థానంలోనే గుడిని నిర్మి నిర్మాణం అనేది జరిగింది. అనంతరం పదహారవ పదహ పదహారవ శతాబ్దంలో బాబర్ మొఘలులు దండెత్తిన సమయంలో కూడా బా అక్కడ ఒక మసీదును నిర్మించడం అనేది జరిగింది.
Right right right
అనంతరం కూడా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ యొక్క ముఖ్యంగా బాబ్రీ మసీదును కూల్చడం జరిగింది. అనంతరం ఈ యొక్క గుడి ఏర్పాటు చేయడం గుడి ఏర్పాటు చేయడంతో పాటు ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ కూడా జరగబోతుంది సుమిత్ర.
right right
ఓవరాల్గా ఎప్పుడెప్పుడు అంటూ ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం మరి కాసేపట్లోనే ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ జరగనుంది సుమిత్ర.
right right thank you Raju for the update.